ఆత్మజ్ఞాని ఎలా ఉంటాడయ్యా అంటే దానికి ఉదాహరణగా రామకృష్ణ పరమహంస గారు అందరికీ పరిచయమే కదా. రామకృష్ణ పరమహంస గారు కాళికాదేవి భక్తుడు కదా. దేవాలయంలోకి వెళ్ళి విగ్రహం చూడంగానే సమాధిలోకి వెళ్ళిపోయేవారు ఆయన. ఆయన సమాధిలో నుంచి బయటికి రావాలి అంటే కాళికాదేవి గుడి నుంచి బయటికి వచ్చి అందరూ మోసుకొని తీసుకువచ్చి ఎక్కడో కూర్చోబెడితే కానీ ఆ సమాధి స్థితి నుంచి బయటికి వచ్చేవాళ్ళు కాదు. అంత సమాధి స్థితిని పొందేవాడు ఆయన. కాళికాదేవిని చూడటమే సమాధిలోకి వెళ్ళిపోయేవాడు రామకృష్ణ పరమహంస గారు. అంత సమాధి స్థితిని పొందిన తర్వాత చివరిలో ఆయన గురువు గారిని అడిగింది ఏంటయ్యా అంటే, నాకు కాళికాదేవి రూపం ప్రత్యక్షమైనప్పుడే నేను ఆ సమాధి స్థితికి వెళ్తున్నాను, ఆ రూపం లేకుండా నేను ఎప్పుడూ ఆ స్థితిలో ఉండాలని కోరుతున్నా, నేను అంటే ఆ రూపం లేకుండా కూడా నేను ఎప్పుడూ ఆ సమాధి స్థితిలో ఉండాలని ఆయన ఎప్పుడూ కోరుకుంటూ ఉండేవాళ్ళంట. అందుకని ఈసారి నీకు కాళికాదేవి రూపం కల్పించినప్పుడు ఒక కత్తి తీసుకుని మనసులోనే ఒక భావనను ఏర్పరచుకొని ఆ కాళికాదేవిని ఖండించి కాళికాదేవి అదృశ్యమైపోయింది నా జీవితంలో నుంచి అన్న భావన తెచ్చుకో అంటారు ఆయన గురువు గారు. అప్పుడు రామకృష్ణ పరమహంస గారు ప్రయత్నిస్తారు, కత్తి తీసుకుని కాళికాదేవిని ఖండించినట్లు భావిస్తారు. కానీ అది పోదు. ఇక ఎప్పటికీ ఆయన సాధనలో ఉత్తమ దశకు రాలేకపోతున్నారని తోతాపురి అని ఆయన గురువు గారు ఒకరోజు సాధనలో రామకృష్ణ గారిని కూర్చోబెట్టి, నువ్వు అలా ప్రత్యక్షం చేసుకో కాళికాదేవిని అని. అలా రామకృష్ణ పరమహంస గారు ప్రత్యక్షం చేసుకుంటున్నప్పుడు ఆయన గురువు అయినటువంటి తోతాపురి మహాత్ముడు రామకృష్ణ గారి నుదుట మీద ఒక ఘాటు పెట్టి, నేను కత్తితో కాళికాదేవి రూపాన్ని ఖండించి వేశాను, ఇక నీకు కాళికాదేవి రూపం లేకుండా సమాధి స్థితిలో ఉంటావని చెప్తాడు. అప్పటి నుంచి ఇంకా ఏ రూపము అవసరం లేకుండా ఆయన నిరంతరం ఒక నిత్య సమాధి స్థితిలో ఉన్నారు అంటే అత్యుత్తమ స్థితి అది. ఆరు రోజులు అలానే ఉన్నారంట రామకృష్ణ పరమహంస గారు. అంటే ఏ రూపం అవసరం లేకుండా కూడా ఇంకా నిరంతరం ఆ సమాధి స్థితిలో ఉంటుంది. ఇక్కడ అర్థం అది. అంటే స్మరించాల్సిన అవసరం లేకుండా కూడా నువ్వు ఆ నిత్య ధ్యాన స్థితిలో ఉండాలి అని. అలా ఆత్మజ్ఞాని ఉంటాడు.
అలాగే బుద్ధిస్టులందరూ కూడా, జెన్ మాస్టర్స్ అందరూ కూడా బుద్ధుడు ధ్యాన ప్రక్రియలన్నీ చెప్పి, ఆనాపాన సతి అన్ని ప్రక్రియలు చెప్పి, నేను బుద్ధుడు చెప్పినవన్నీ పొందాను అని శిష్యుడు చెప్తాడు గురువు గారికి. ఆయన చెప్పినవన్నీ నేను పాటించానండి, ఆ బుద్ధుడు రూపం నాకు కనపడంగానే నేను ఆ బుద్ధ స్థితిలోకి వెళ్ళిపోతాను అని శిష్యుడు చెప్తాడు. అటువంటి దశకి వచ్చినప్పుడు శిష్యుడికి గురువుగారు ఏం చెప్తారయ్యా అంటే, శిష్యుడు ఏమంటాడంటే, నాకు బుద్ధుని రూపం అలా కనబడంగానే నేను ఒక బుద్ధ స్థితిలోకి వెళ్ళిపోతున్నాను అని చెప్తాడు. అప్పుడు గురువుగారు ఏమంటారయ్యా అంటే, ఆ బుద్ధుణ్ణి చంపేయి అంటారు. అంటే కిల్ బుద్ధ అంటారు వాళ్ళు. అంటే అక్కడ అర్థం ఏంటి అంటే, బుద్ధుడి యొక్క రూపం అవసరం లేకుండా కూడా నువ్వు ఆ స్థితిలో ఉండాలి అని సూక్ష్మ అర్థం. అంటే ఆ బుద్ధుడు ఆ బుద్ధుడి యొక్క రూపం తెచ్చుకునే అవసరం లేకుండా కూడా నువ్వు ఆ స్థితిలో ఉండాలి అని ఆత్మజ్ఞాని అలా ఉంటాడు అని అర్థం. ఇలా ఉంటాడు ఆత్మజ్ఞాని.